Atv Telugu News.
మా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో వచ్చిన సంవత్సరంలో ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మొదటగా అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మన రంపచోడవరంలో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా రంపచోడవరంలో కూడా అన్నా క్యాంటీన్ అతి త్వరలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. 5 రూపాయలకే భోజనం పేదవాడికి. అలాగే పింఛన్ వ్యవస్థ, వీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3,000 రూపాయలు చేయడానికి 5 సంవత్సరాలు పడింది. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇచ్చిన మాటను నిలబెట్టుకొని 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు చేసి, అలాగే 3 నెలల పెన్షన్ ఎలక్షన్లో చెప్పిన మాటకు 3 నెలల ముందు 3,000, ఈ 4,000 కలిపి 7,000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ కూటమిది అన్న విషయం వైసీపీ వారు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మీరు మొద్దు నిద్రలో ఉన్నారు, అది మీరు బయటకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతు భరోసా, అన్నదాత సుఖీభవ కార్యక్రమం అయితేనే, అలాగే తల్లికి వందనం అయితేనే, 3 సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు మహిళా సోదరమణులకు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అయితేనే, అలాగే స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఫ్రీగా బస్సు, ఆధార్ కార్డు కానీ లేకపోతే ఓటర్ ఐడి కార్డు కానీ ఏదో పట్టుకొని వెళ్తే రాష్ట్రంలో ఎక్కడైనా ఏ గ్రామం నుంచైనా ఏ పట్టణానికి వెళ్ళాలన్నా ఫ్రీగా వెళ్తున్న విషయం కూడా మరి వాళ్ళకి తెలియలేదేమో. ఒక్కసారి మీరు ఈ మాట్లాడే అబద్ధపు మాటలను, ఒక్కసారి మేము ఇచ్చే పథకాలని ప్రజలకు తెలుసు. మీరు చెప్పే బూటక మాటలను వినే పరిస్థితి ఎవరూ లేరు. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెబుతారు. రేపు స్థానిక ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు రేపు స్థానిక ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉన్నారని, వైపే ఉన్నారని తెలియపరుస్తున్నాం. మీరు తప్పుడు ఆరోపణలు మానుకోవాలని మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాం.